శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు, వారి అదృష్టం ఎలా ఉంటుంది, వారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వారు ఏ రంగంలో రాణిస్తారు, ఈ విషయం గురించి మాట్లాడుతున్నారండి. ఏమిటండి ఈ తేదీల ప్రకారంగా జీవితం నడుస్తుందా, ఇది ఏమిటి అంత ట్రాష్, ఏదో చెప్తూ ఉంటారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఇది కరెక్ట్ కాదు అని అందరూ అనుకుంటారు. నిజమండి, తేదీల ప్రకారంగా వారి డెస్టినీ నెంబర్ ప్రకారంగా జీవితాలు నడుస్తాయి, అద్భుతాలు జరుగుతాయి, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఏదో మిమ్మల్ని మోసం చేసి చెప్పాలని, దీని ద్వారా ఏదో లాభం చేకూర్చాలనే వ్యక్తిని కాదు నేను. ఒక సబ్జెక్ట్ని ఎన్నుకున్నానంటే దాన్ని పూర్తిగా పరిశోధించి దాన్ని ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతనే మాట్లాడతాను. ఇటు జ్యోతిష్యమే కానీ, ఇటు numerology కానీ, ఇటు పామాలజీ కానీ, దాని మీద పూర్తి స్థాయి నమ్మకం కలిగిన తర్వాత కానీ ఏదో చెప్పుడు మాటలు చెప్పి ఏదో దీంతో డబ్బులు సంపాదించాలని నాలుగు రాళ్ళు ఎన్కేసుకోవాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్నీ కలిగించాడు, హ్యాపీగా ఉన్నాను, ఏమీ లేదు. ఈ numerology ద్వారా కానీ జ్యోతిషం ద్వారా కానీ ఇంతో అంతో ఇతరులకు సేవ చేయాలి, వారికి బాగు చేయాలనే ఉద్దేశం ఏదో ఒక దారి అండి. దేవుణ్ణి మొక్కండి, మీరు బాగుండాలంతే. లేదా numerology నమ్మండి, మీరు బాగుండాలంతే. మీరు జ్యోతిషమే చేయండి, మీరు బాగుండాలంతే. లేదా ఏమైనా చేయండి, హ్యాపీగా ఉండాలి, ఆర్థికంగా వెసులుబాటు కావాలి, కుటుంబం ఆనందంగా ఉండాలి, ఏ రంగంలో ఉన్నవారు కానీ ఆ రంగంలో మంచి పేరు తెచ్చుకోవాలి. కొంతమంది జీవితాలు చూస్తూ ఉంటే వాళ్ళు జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు పాపం, వారి జీవితమే కష్టమై ఉంటుంది. వాళ్ళని చూసినప్పుడు చాలా బాధేస్తుంది. నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంటారు, కానీ ఆర్థికంగా ఉండరు. ఇంట్లోకి వెళ్తే గొడవలు, చాలా సమస్యలు. వారి గురించి నేను మాట్లాడేది అంతే. మరి వారు నిత్యం పనిచేస్తున్నా కానీ ఎందుకు అలా జరుగుతుంది? ఓ జ్యోతిష్యము, లేకపోతే పెద్దవారి మాటలు, ఒక దైవ సాన్నిధ్యము, లేదా numerology, ఏదో ఒకటి. ఈ numerology మాత్రం ఇది పూజలు పునస్కారాలకు సంబంధించింది కాదు. అన్ని మతస్థులు, అన్ని కులస్తులు, అందరూ అన్ని అందరూ కూడా దీన్ని ఫాలో కావచ్చు. మరి ఈ numerology ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఏమిటి, దీని పరిస్థితి ఏమిటి? numerology అనేది సంఖ్యాశాస్త్రం, అంకెల యొక్క గొప్పతనం. కొంతమంది వ్యక్తులకు కొన్ని అంకెలు కలిసి వస్తాయి, కొన్ని అంకెలు కలిసి రావు. అది చూడడానికి చాలా గమ్మత్తుగా ఉంటుంది, కానీ అది నిజం. దీన్ని ఏదో ఇట్లా ఊరికనే చెప్పేసి ఇది మీరు ఫాలో అవ్వడం కాదు. వందల పుస్తకాలు, వందల గ్రంథాలు, వందల జీవితాలు, అవన్నీ చూసిన తర్వాతనే ఇవి మ్యాచ్ అవుతున్నాయి అన్న తర్వాతనే చెప్తున్నాను. కానీ ఏదో టకటక అని చెప్పేసి ఇది చేయండి అని అనే వ్యక్తిని కాదు నేను.
సంఖ్యాశాస్త్రంలో రమణ మహర్షి గారు దీన్ని రాశారు. ఇది విదేశాలలో అభివృద్ధి చెందింది, ఇండియాలో కొద్ది కొద్దిగానే ఉంది. కానీ చాలామంది దీన్ని ఫాలో అయిపోయి టాప్లు అయిపోయారు. ఈరోజు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు పుట్టిన వారు ఎలా ఉంటారు, వారు ఏం చేస్తే కలిసి వస్తుంది మాట్లాడుతున్నాను numerology ప్రకారంగా. ఎనిమిది సంఖ్య సర్టెన్ సంఖ్య అని చెప్తున్నారు numerology లో. శనికి మనకు జ్యోతిష శాస్త్రంలో ఒక విలువనిచ్చారు. శని అంటే భయపడిపోతాం, కానీ వాస్తవానికి శని సంఖ్య చాలా అద్భుతమైన సంఖ్య. గ్రేట్ లీడర్స్ అందరూ ఎయిట్లోనే ఉన్నారు. వైఎస్ రాజశేఖర్ నుంచి మొదలు పెట్టుకుంటే, కేసీఆర్ నుంచి మొదలు పెట్టుకుంటే, చాలామందిని చూసుకుంటే ఎయిట్లోనే ఉన్నారు, టాప్ మోస్ట్. అది కష్టపడే సంఖ్య. కానీ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత వారు చివరి దశలో ఇబ్బంది పడిపోతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చూసుకోండి, కేసీఆర్ చూసుకోండి, ఎనిమిదిలో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు, సమాజానికి సేవ చేయాలనే దృక్పథంలో ఉంటారు. చివరి దశలో మాత్రం చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఎనిమిది నెంబర్లో ఉన్నవారు. ఈ ఎనిమిది నెంబర్లో ఉన్న వారి గుణం ఎలా ఉంటుంది, వారి సహజ తత్వం ఎలా ఉంటుందంటే సేవారంగం చేయాలని, సామాజిక సేవ. మదర్ తెరిసా నెంబర్ ఎయిట్లో ఉన్నారు, అనాథాశ్రమాలు నడిపిస్తున్నారు ఎయిట్ నెంబర్లో ఉన్నవారు, సోషల్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. ఎక్కువ మంది నెంబర్స్ చెప్తున్నాను. వీరికి కష్టపడే తత్వం, ఏదైనా సాధించాలనే తపన, సమాజానికి సేవ చేయాలనే తపన, కుటుంబాన్ని మొత్తం ఒక్కడే దాన్ని నెట్టుకెళ్తూ ఉంటాడు. ఎయిట్ నెంబర్లో ఉన్నవారు మొత్తం భారమంతా వారే చేసుకుంటారు, ఇబ్బందుల పాలవుతుంటారు. డబ్బుల విషయంలో వీరి దగ్గర డబ్బులు ఎప్పుడూ ఉండవు, ఎప్పుడు కష్టమే. అలాగే సెవెంటీన్ నెంబర్, ఇది కూడా ఎయిట్ నెంబరే, కానీ వన్ సెవెన్ కొంచెం డిఫరెంట్. రెండు నెంబర్ల కలయిక, ఈ రెండు నెంబర్ల కలయిక వల్ల కొంత తేడా. ఒకటి సూర్య సంఖ్య, ఏడు కేతు సంఖ్య. వీరికి దైవభక్తి ఎక్కువ, దాంతోపాటు కాన్ఫిడెంట్ కూడా బాగానే ఉంటుంది. తర్వాత టూ సిక్స్, ఇది ఇరవై ఆరు, రెండు చంద్ర సంఖ్య, ఆరు శుక్ర సంఖ్య. ఈ ఎనిమిదికి పదిహేడుకు ఇరవై ఎనిమిది ఇరవై ఆరుకు చాలా తేడా ఉంది. వీరు కొంచెం ఆర్థికంగా ఉంటారు, సమాజంలో అందరితో చక్కగా మాట్లాడతారు. కానీ ఎనిమిది నెంబర్లో ఎనిమిదిలో ఉన్నవారు మాత్రం నిందల పాలవుతూ ఉంటారు, అపహాస్యం పాలవుతుంటారు. కానీ ఏదేమైనప్పటికీ నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు, సమాజానికి సేవ చేయాలని, ఉన్నతమైన పదవులు అధిరోహించడానికి ప్రభుత్వ రంగ సంస్థలలో అద్భుతంగా ఉంటారు. విదేశాలకు వెళ్తారు, విదేశాలలో స్థిరపడతారు, కష్టపడతారు, డబ్బు సంపాదిస్తారు. కానీ తన ఉనికికి మాత్రం ఆ డబ్బులు ఉపయోగపడవు. ఎక్కడో ఒకడ అసంతృప్తి వాళ్ళను వేలాడుతూ ఉంటుంది, ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారు.
ఈ numerology ఏం చెప్తుందంటే నీ యొక్క బర్త్ నెంబరు ప్లస్ నీ డెస్టినీ నెంబర్, ఈ రెండు నెంబర్లు మ్యాచ్ కావాలి. ఒకటి ఒకటి పరస్పరం నెంబర్లు మిత్ర సంఖ్యలు అయి ఉండాలి. మిత్ర సంఖ్యలు అయి ఉంటే ఏ బాధ లేదు. అలా లేని సందర్భాలలో మనం ఏం చేయాలి? మనం నేముకు కొన్ని అక్షరాలు ఉంటాయి, ఆ అక్షరాలకు విలువలు ఉంటాయి, వాల్యూస్ ఉంటాయి. ఆ వాల్యూస్ మొత్తం కూడినప్పుడు అది కూడా ఎనిమిది అయిపోయింది అనుకోండి, డెస్టినీ నెంబర్ ఎనిమిది అయిపోయింది అనుకోండి, చాలా ఇబ్బంది. ఒక ఎనిమిది ఉన్నా డెస్టినీ నెంబర్ ఎనిమిది అయినా, తన birth number birth name number ఎనిమిది అయినా కానీ ఇది చాలా చాలా ఇబ్బంది అయిపోయే వాళ్ళు ఎంతకు ఎదగలేరు, ఏమీ చేయలేరు, అప్పుల పాలవుతారు, సమాజంలో విలువ ఉండదు, కుటుంబంలో విలువ ఉండదు, చాలా చాలా ఘోరంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఈ నేమ్ నెంబర్కు ఈ బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కు రెండింటికి మ్యాచ్ అయ్యే పేరు, అంటే నీ ఉన్న పేరులోనే ఒక రెండు అక్షరాలు పెంచి ఒక అక్షరం తగ్గించో ఏదో విధంగా చేసి దాన్ని వాల్యూ చేసి ఒక త్రీ హండ్రెడ్ డిగ్రీస్లోకి తీసుకొని రావాలి, వైబ్రేట్ చేయాలి. అలా చేస్తే అద్భుతంగా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ వీరి జీవితాలన్నీ డెస్టినీ నెంబర్ ప్రకారంగా నడుస్తూ ఉంటాయి. కాబట్టి మేము చెప్పేది ఏమిటనంటే ఇది ఒక శాస్త్రము, సైంటిఫిక్గా ఉన్న విషయం. ఇది వందకు వంద శాతం సక్సెస్ఫుల్ అవుతున్న సబ్జెక్ట్ ఇది. కాబట్టి numerology ప్రకారంగా కనుక మీ నేమ్ కరెక్షన్ చేసుకొని ఒక కోర్సు పద్ధతిలో చాలామంది అడుగుతున్నారు ఏమనంటే, గురుగారు పెట్టిన పేరును మన ఇప్పుడు ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది, బ్యాంక్ అకౌంట్ ఉంది, వీటన్నిటిని ఎలా చేంజ్ చేయాలి, అది సాధ్యం కాదు కదా, మీరు కోర్సు ఇస్తున్నారు, కోర్సు రాయడమే జరుగుతుంది కదా. ఎలా అంటే మీరు డెవలప్మెంట్ అయిన తర్వాత అవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డులో నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు, బ్యాంకులో చేసుకోవచ్చు, పాన్ కార్డులో చేసుకోవచ్చు, ఒక సర్టిఫికెట్లో ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. కానీ మీరు అంత దాకేందుకు, మీరు సక్సెస్ అయిన తర్వాత ఏం చేయాలని మీకే అర్థమవుతుంది. ఈ ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ తేదీలో పుట్టిన వారు ఎవరైనా కానీ వారు మూడున్నర క్యారెట్లు నీలాన్ని ధరించండి. లాకెట్గా ధరిస్తే చాలా బాగా ఉంటుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ, లేదా numerology కరెక్షన్స్ కానీ, లేదా ఏదైనా రత్నదానం చేయాలనుకున్నా కానీ మీకు కావాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మీరు సంప్రదించిన తర్వాత మీకు అన్ని సలహాలు ఇస్తాను, మీకు సహకారం అందిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.